Hello friends, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆసరా పెన్షన్ల పెంపుకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం దగ్గర ఈ రోజు ఒక ముఖ్యమైన అప్డేట్ అవడం జరిగిందన్నమాట. సో అంతకన్నా ముందుగా ఎవరైతే పెంచిన కొత్త ఆసరా పెన్షన్ల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో అటువంటి వారు తప్పకుండా వీడియోని లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ అక్కడ స్కిప్ చేయకండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా తెలంగాణలో ఆసరా పెన్షన్ల పెంపును ప్రభుత్వము ఎప్పటి నుంచి అమలు చేయబోతూ ఉంది, పెంచిన కొత్త ఆసరా పెన్షన్లు వృద్ధులకు ఎప్పటి నుంచి ఖాతాలో జమ అవుతాయి, అలాగే వికలాంగులకు ఎప్పటి నుంచి జమ అవుతాయో డీటెయిల్గా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరైతే తెలంగాణలో ప్రస్తుతం ఆసరా పెన్షన్ తీసుకుంటున్న వృద్ధులు, వికలాంగులు, బీడీ కార్మికులు, వీరితో పాటు మిగిలిన వారు ఉంటారు, ఇటువంటి వాళ్ళందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వము మనకి డిసెంబర్ నెలలో ఆసరా పెన్షన్లు పెంచాలని చెప్పేసి నిర్ణయించిందనమాట. సో ఇప్పటికే చాలా మంది ఆసరా పెన్షన్ల పెంపుకు సంబంధించి ప్రభుత్వానికి కొన్ని అర్జీలు కూడా అంటే కంప్లైంట్స్ కూడా ఇవ్వడం జరిగిందన్నమాట. అంతేకాదు, డిసెంబర్ నెలలో తెలంగాణలో లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి ఒక షెడ్యూల్ కూడా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో అందుకే తెలంగాణ ప్రభుత్వము డిసెంబర్ నెలలో జరగబోయే అసెంబ్లీ శీతాకాల సమావేశాల్లో ఆసరా పింఛన్లు పెంచుతున్నట్లుగా అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేయబోతూ ఉందన్నమాట. సో డిసెంబర్ తొమ్మిదవ తారీఖున మనకు అసెంబ్లీ శీతాకాల సమావేశాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ సమావేశాల తర్వాత ఎవరైతే ఆసరా పింఛన్ తీసుకుంటారో అటువంటి వారందరికీ కూడా పింఛన్లు పెంచే అవకాశం అయితే ఉందన్నమాట. సో కాబట్టి ఎవరైతే ఆసరా పింఛన్ తీసుకునే వృద్ధులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు ఉంటారో అటువంటి వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉండండి. నిజంగా ఇది ఎవరైతే ఆసరా పింఛన్ తీసుకునే వృద్ధులు, వికలాంగులు ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా నిజంగా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ప్రభుత్వం వచ్చేపటికి దాదాపు ఒక మూడు సంవత్సరాలు అయితే అవుతుందన్నమాట. సో మూడు సంవత్సరాల నుంచి చాలా మంది పెంచిన ఆసరా పింఛన్ల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పటికీ ప్రభుత్వానికి నిజంగా ఒక కనువిప్పు అయితే కలిగిందన్నమాట. సో డిసెంబర్ నెలలో తెలంగాణ ప్రభుత్వము ఆసరా పెన్షన్ అని కూడా పెంచే విధంగా ఒక జీవోను కూడా రిలీజ్ చేయబోతుంది. కాబట్టి మరి డిసెంబర్ నెలలో పెంచుతున్నారు కాబట్టి ఆ పెంచిన ఆసరా పెన్షన్లు ఎప్పుడు ఆసరా పెన్షన్ ధరల ఖాతాలోకి వస్తాయంటే మనకి జనవరి నెలలో తప్పకుండా ఎవరైతే ఆసరా పెన్షన్ తీసుకునే వారు ఉంటారో అటువంటి వారి యొక్క ఖాతాలో కొత్త పింఛను జమ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో వీలైతే మనకి డిసెంబర్ మొదటి వారంలో కనుక ఈ అనౌన్స్మెంట్ కనుక వచ్చినట్లయితే సో డిసెంబర్ లాస్ట్ వారంలో కదా ఆసరా పింఛను అకౌంట్ వేసేది. సో ఆసరా పింఛను డిసెంబర్ నెలలోనే పెరిగే అవకాశం కూడా లేకపోలేదు అనమాట. సో మొత్తం మీద తెలంగాణ ప్రభుత్వం డిసెంబర్ నెలలో ఆసరా పెన్షన్ అన్ని కూడా పెంచుతున్నట్లుగా మనకి అప్డేట్ రావడం జరిగిందన్నమాట. సో ఇకపోతే ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎవరి పెన్షన్ అయితే యాక్టివ్లో ఉంటాయో అటువంటి వారికి మాత్రమే పింఛన్లు పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే ఇంతకు ముందు ప్రభుత్వం చాలా మంది యొక్క పెన్షన్లు తొలగించిందనమాట. సో ఎవరి పెన్షన్ అయితే తొలగించిందో ప్రభుత్వము అటువంటి వారికి ఇకపై పెన్షన్లు రావన్నమాట. సో గుర్తుంచుకోండి, ఒకవేళ మీకు రీసెంట్గా పెన్షన్ కనుక డిలీట్ చేసినట్టయితే ప్రభుత్వము, సో మీకు కూడా పెన్షన్ అనేది వచ్చే అవకాశం అయితే లేదనమాట. సో చాలా మందికి ఈ మధ్య పెన్షన్లు తొలగిస్తూ ఉందన్నమాట ప్రభుత్వము. సో ఎవరికైతే నకిలీ పెన్షన్లు వస్తాయో అటువంటి వారి యొక్క పెన్షన్ మాత్రమే ప్రభుత్వము తొలగిస్తున్నామని చెప్పి చెప్పడం జరిగిందన్నమాట. సో మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, ఈ మధ్య తెలంగాణలో కొంతమంది యొక్క భాగోతాలన్నీ కూడా బయటపడడం జరిగిందనమాట. అంటే ఒక్కొక్క ఎంప్లాయ్ వచ్చేసి రెండేసి ఆసరా పెన్షన్ తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో ఒకరు మనకి రైల్వేలో కానివ్వండి, మిగతా ఏదైనా జాబ్లో కానివ్వండి, జాబ్ చేస్తూ ఉండి కూడా ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చే పెన్షన్ తీసుకుంటూ కూడా సో స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే ఆసరా పెన్షన్ వాళ్ళు తీసుకుంటూ ఉందన్నమాట. సో ఇలా రెండు పెన్షన్లు ఎవరు కూడా తీసుకోకూడదు కాబట్టి ప్రభుత్వం వారికి వచ్చే ఒక ఆసరా పెన్షన్ని కట్ చేసిందనమాట. అంటే వారికి ఇకపై ఏదైతే ఉద్యోగానికి సంబంధించిన పెన్షన్ ఉంటుందో అది మాత్రమే జమ అవుతుందన్నమాట. సో స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే ఆసరా పెన్షన్ ప్రభుత్వం వారి ఖాతాలో జమ చేయదన్నమాట. ఫ్రెండ్స్, ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎవరైతే ఆసరా పింఛన్ తీసుకుంటారో అటువంటి వారందరికీ కూడా పింఛను పెంచుతున్నట్లుగా ప్రభుత్వము డిసెంబర్ నెలలో జీవోను కూడా జారీ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి. లైక్ చేయడమే కాదు, తప్పకుండా ఎవరైతే ఆసరా పెన్షన్ తీసుకునే మిగిలిన వాళ్ళు ఉంటారో అటువంటి వారికి కూడా షేర్ చేయండి.